తల్లికి వందనం తల్లికి వందనం సొమ్ము కోసం అమ్మా నాన్న ఘర్షణ, భర్తను చంపిన భార్య, అనాథలైన ఇద్దరు చిన్నారులు. అన్నమయ్య జిల్లాలో ఘోరం అన్నమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు. భర్త ఇంటిని పట్టించుకోడు, పూటకు తాగే గొడవ చేస్తూ ఉంటాడు. ఇక అతడిని భరించలేని స్థితిలో ఉండగా పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం తల్లి బ్యాంకు ఖాతాలో తల్లికి వందనం సొమ్ము జమ చేసింది. ఈ సొమ్ము కోసం దంపతులిద్దరి మధ్య ఘర్షణ భర్త హత్యకు దారితీసింది. ప్రస్తుతం తల్లి జైలుకు వెళ్ళగా ఇద్దరు చిన్నారులు అనాథ స్థితికి అయితే చేరుకున్నారు. ఈ సంచలన సంఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం సంబంధించి డబ్బులు వచ్చిన వెంటనే ఆ తాగుబోతైన తండ్రి భార్య దగ్గర నుంచి తీసుకోవడానికి అయితే గొడవ చేశాడు. సో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. సో మాట మాట పెరిగి ఇక్కడ భార్య భర్తనైతే చంపేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద తల్లికి వందనం డబ్బులు అయితే కుటుంబం అయితే నాశనం చేసిందని చెప్పేసి అంటున్నారు. ఎంతో గొప్పగా పిల్లలకు భవిష్యత్తు మంచి భవిష్యత్తు అందించడం కోసం తల్లికి వందనంకి సంబంధించి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తూ ఉంటే ఇలా కొంతమంది వారి కుటుంబాలను అయితే నాశనం చేసుకునే పరిస్థితికి అయితే వచ్చారనమాట. తాగుబోతులైన వారు ఇలా కుటుంబాలను అయితే నాశనం చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు తీసుకొని ఎంతో లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. ఎక్కడో ఒక చోట ఇలాగైతే తీవ్ర సంఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఇంకా తల్లికి వందనం డబ్బులు రాలేదని చూస్తున్న వారందరికీ కూడా పదవ తారీఖున అయితే విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియచేయడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.